నమస్తే, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు బాయ్స్? ఈరోజు నేనైతే కారిఫోర్కి అయితే వచ్చాను. మా మేడం కమ్మలు కావాలంట, అందువల్ల కమ్మలు తీసుకోవడానికి అయితే కారిఫోర్కి అయితే వచ్చాను. ఇక్కడ మీకు చూపిస్తాను ఏమేమి ఉన్నాయో. ప్రైజులు కూడా చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయి. ఆఫర్ వదిలినారు. ఇంకా హలా ఫిబ్రవరి వస్తుంది కదా, అందుకోసం ఆఫర్లు అయితే పెట్టారు కాబట్టి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయి. నేను చూపిస్తాను ఇక్కడ మొత్తం. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కమ్మలు మనకి చిన్న కాడి నుంచి పెద్ద కాడి నుంచి. ఇది వచ్చి మనకు 2 దినాల 995 ఫిల్స్ పడుతుంది. ఇది చిన్నపిల్లల కోసము. ఇది వచ్చి దగ్గర దగ్గర 9 దినాల్లో 950 ఫిల్స్. పెద్దలు కూడా వాడుకోవచ్చు, చిన్నపిల్లలు కూడా వాడుకోవచ్చు. ఇది కొంచెం ఇంకా ప్రైస్ ఎక్కువ. ఇది 17 దినాలు 995. మా మేడం అయితే 10 దినాల్లో కావాలంట. ఇంకా ఏదైతే పైన ఇది చూసాము, అది అలాంటిది కావాలంట 10 దినాల్లో. వాళ్ళ నాన్న వస్తున్నారు, అదే మా మేడం వాళ్ళ డాడీ అయితే వస్తున్నారు సాఫర్ నుంచి, అందుకోసం కావాలంట. ఇవన్నీ వచ్చి పలంపోషులు, అంటే పలంపో డబల్ కాట్ చేసుకోవడానికి పలంపోషులు. ఇది వచ్చి మ్యాక్సిమం మనకు 11 దినాల్లో ఉంది, 20 దినాల్లో ఉంది. చూడండి, 12 దినాల్లో ఉంది. మనకు డబల్ ఉంది, సింగిల్ ఉంది. మనకి ఏది కావాలన్నా కూడా ఇక్కడ మనకు దొరుకుతుంది. చూడండి, ఇదంట పెద్దది. ఇది వచ్చి మనకు 21 దినాల 450 ఫిల్స్ అయితే పడుతుంది. ఇది వచ్చి చిన్న చిన్న కమ్మల్స్. ఇది కూడా పెద్దగానే ఉంటాయి, కానీ మామూలు పతలాగా ఉంటాయి, అంత ఘాటుగా ఉండవు. సో అదన్నమాట. చూడండి, రకరకాల. ఇది వచ్చి మనకు మంచానికి వేసుకునే కవరు, దిండుకు వేసుకునే కవరు మొత్తం దొరుకుతాయి. ఇక్కడ చూడండి ప్రైజులు. దినార్ 950 ఫిల్స్ రెండు. ఇది వచ్చి మళ్ళీ ఇంకో క్వాలిటీ. ఇది వచ్చి 245 ఫిల్స్ అంట. ఇది ఒక్కొక్కరు క్వాలిటీ అయితే ఉంటుంది, పెద్ద సైజు బట్టి ఉంటుంది, డబల్ ఫిట్ బట్టి ఉంటుంది. ఇవన్నీ దొరుకుతాయి మనకు. ఇక్కడ కూడా దొరకవచ్చు మనకు, ఇక్కడ కూడా దొరుకుతాయి. సో ఇక్కడ చూసుకుంటే కనుక మనకు ఇది కూడా మనకు చలికాలంలో అయితే బాగా కొంచెం వెచ్చదనం అయితే ఇస్తుంది, చలి లేకుండా. 2 దినాల 490 ఫిల్స్ అంట. బెటరే అనుకుంటా ఈ ప్రైస్లో, రీజనబుల్ ప్రైస్ దొరకడం అంటే ప్రైస్. ఇది వచ్చి రెండు అంట, రెండు వస్తాయంట. 3 దినాల 990 ఫిల్స్ అంటే దగ్గర దగ్గర 4 దినాలు అంతే. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ రీజనబుల్ ప్రైస్. ఇంకా వచ్చి పిల్లలకి ఇంకా ప్యాంపర్స్, బట్టలు, ఈ జాకెట్లు ఇంకా అన్నీ దొరుకుతాయి. ఇక్కడైతే మనకు జీన్స్, చడ్డీలు, మిడ్డీలు, చడ్డీలు, చిన్నపిల్లల చడ్డీలు. ఇంకా ఈ పక్కన అయితే చూసుకుంటే కనుక షూస్. ఇదే చూడండి, 900 ఫిల్స్ అంట. పర్లేదు, చలికి కొంచెం కొంచెం కాపాడుతుంది, కానీ మరీ అంత ఇదిగా ఉండదు, ఎక్స్పెక్టేషన్ అయితే పనికిరాదు. ఈ అమ్మాయి చూడండి ఎంత బాగుందో, వావ్ సూపర్. కళ్ళు మూసుకుంది, డ్రెస్ చూస్తేనేమో అందంగా ఉంది. ఇక్కడ వచ్చి ఇది లేడీస్ సెక్షన్. ఇక్కడ మనకు లేడీస్ అంత పెద్ద అవసరం లేదు కాబట్టి చూపిస్తాను. ఇది వచ్చి చిన్నపిల్లలకి ఇంకా లోపల వేసుకోవడానికి, నైట్ టైం పనుకొని లోపల వేసుకోవడం కోసం బట్టలు.
ఇవి వచ్చి మనకు నైట్ ప్యాంట్స్. ఈ నైట్ ప్యాంట్ అయితే మనకు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు, ఏదైనా వర్క్ చేసుకోవాలన్నప్పుడు ఈ నైట్ ప్యాంట్ అయితే వేసుకోవచ్చు. సో మొగళ్ళకైతే బనీన్స్, అండర్ వైర్స్. ఇది చూస్తున్నా కదా, అండర్ వైర్ చాలా బాగుంటుంది. ఇవైతే నేను రెండు మూడు సెట్లు తీసుకెళ్ళాను. ప్రస్తుతానికి అయితే మేము ఇదే వాడేది. బాగుంటుంది, క్వాలిటీ కూడా పర్లేదు. 900 దినార్ 990. నేను అప్పుడు తీసుకున్నప్పుడు 2 దినాలు అయితే పడ్డది. ఇప్పుడైతే చాలా తగ్గింది రేటు. ఇక్కడ టీ షర్ట్లు, షర్టులు, ఈ పక్కన ప్యాంట్స్, మనకు ఏది లేకున్నా కూడా మనకు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. జీన్స్ కాడి నుంచి కాటన్ అన్నీ దొరుకుతాయి. ఇది వచ్చి మనకు, ఇది చూస్తున్నా కదా, ఇది వచ్చి చలికాలంలో లోపల వేసుకున్న బట్టలు. ఇంటి ప్యాంటు షర్ట్ రెండు వస్తాయి కలిపి. ఇదైతే లోపల వేసుకుంటే ఇంకా చలి కొంచెం తగ్గుతుంది. ఇక్కడ చూసుకుంటే కనుక మనకు షూస్ సెక్షన్స్ అయితే ఉండాలి. షూస్ చూసుకుంటే బెటర్ అనుకుంటాను ఈ ప్రైస్లో దొరకడం. ఏమంటే క్వాలిటీ కొంచెం తక్కువ ఉండొచ్చు, కానీ ఏదో టెంపరవరీ యూజింగ్ అయితే మనకు పనికి వస్తుంది. సో ఇటు సైడ్ చూసుకుంటే కనుక మనకు చెప్పులు, లైజర్ చెప్పులు, ఇవన్నీ టెంపరవరీ వాడుకోవడం కోసం అయితే ఇక్కడ దొరుకుతుంది. అంటే ఏమంటే కొంచెం రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. 2 దినాలు, 4 దినాలు, 3 దినాలు, 6 దినాలు, అంటే షూ బట్టి రేట్ అయితే ఉంటుంది ఇక్కడ. ఇది చూడండి స్పార్క్, ఇది బ్రాండెడ్ కాబట్టి మనకు దగ్గర దగ్గర 6 దినాలు 950 ఫిల్స్ అయితే పడుతుంది. మనకు దగ్గర దగ్గర ఇండియా డబ్బు అయితే 1500 దాకా పడుతుంది ఆ షూ అయితే. సో ఈ పక్కన XXL టీ షర్ట్లు అంట, ఇవన్నీ షూ సెక్షన్స్ ఇవన్నీ. ఆ పక్కన అయితే క్యాషియర్ అయితే ఉంటుంది. ఇంకా చలికాలంలో అయితే ఇంకా ఈ షూస్ అయితే వస్తాయి, ఎందుకంటే ఇక్కడ వెచ్చదనం కోసము ఇవి బాగుంటాయి కాబట్టి అందరూ ఇవి కూడా తీసుకున్నా. కానీ అంత క్వాలిటీ ఏదైనా లేదు, ఏదో వాడుకోవడం కోసం అయితే వాడుకోవచ్చు అంతేగాని అంత మించిగా అయితే ఏం లేదు పెద్దగా భారీగా వాడుకోవడానికి. ఇంకా చూసుకుంటే కనుక చిన్నపిల్లల షూస్ కానీ ఇవన్నీ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఈ పక్కన సెక్షన్లో చూసుకుంటే కనుక మనకు టవాలు కానీ టవాల్స్ కానీ పర్లేదు, ఈ రీజనబుల్ ప్రైస్లో దొరకడం అంటే చాలా బెస్టే. ఇది వచ్చి చిన్న టవాల్ కాడి నుంచి పెద్ద టవాల్ కాడి నుంచి అన్నీ ఉంటాయి. ఇది వచ్చి మనకు కిటికీలకు వేసుకున్న పరదాలు ఉన్నాయి, తర్వాత పిలోలు ఉన్నాయి, చాలా రకమైన పిలోలు. ఇంకా ఇది వచ్చి చూస్తుంటే మనకు ఇది వచ్చి జాలిమాసు, అంటే మనం నమాజ్ చదువుకోవడానికి జాలిమాసు చాలా బాగుంది. నేను ఎప్పుడు దాకా చూశాను. ఇది వచ్చి కింద కాళ్ళకి వేసుకున్న మ్యాట్స్ ఇంట్లో. సో అన్నీ దొరుకుతాయి మనకు. ఈ నైట్ టైంలో బాయ్స్కి లేడీస్కి మనం వేసుకుంటే పనుకోవడానికి డ్రెస్సెస్ అవి ఉన్నాయి. ఇంకా ఆడ ముందరికి వెళ్ళి చూద్దాము. మా మేడం వచ్చేదాకా ఇంకా లేట్ అయినట్టుంది, అందుకోసం ఇంకా ముందరికి వెళ్ళి ఇంకా చూద్దాం ఏమున్నాయో. ఇక్కడ చూసుకుంటే కనుక మనకు సాఫర్ పోతే ఇంకా చాక్లెట్లు తీసుకోవడానికి చాక్లెట్స్ మన పిల్లలకి ఇంటికాడ అంతే కువైట్ నుంచి వెళ్తే కనుక నిజంగా కంపల్సరీగా అయితే పిల్లలు అయితే చాక్లెట్ చాక్లెట్ అని అడుగుతారు. ఇది వచ్చి డబుల్ ప్యాక్. ఇది వచ్చి తీసుకెళ్ళి 3-4 ప్యాకెట్లు తీసుకెళ్ళినా కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు తినొచ్చు. ఇంకా మిక్సింగ్ అయితే వస్తుంది దీంట్లో. ఈ పక్కన సెక్షన్లో చూసుకుంటే కనుక ఇది కూడా చిన్న చిన్న చాక్లెట్స్, బిస్కెట్స్, ప్యాకింగ్ సెక్షన్స్.
మనకు కావాల్సింది ఇష్టమైనది ఏదైనా అంటే స్నికర్స్ చాక్లెట్. ఇది అయితే చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇష్టంగా తినేది ఈ చాక్లెట్, వేరే చాక్లెట్ ఏం తినను ఎక్కువ. ఇది వచ్చి మళ్ళీ ఈ ప్యాకింగ్, ఇది వచ్చి కొబ్బరి చాక్లెట్ బాంటీ. ఇదైతే చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఏమంటే ఇది రావడం అయితే చాలా తగ్గిపోయింది, ముందు మధ్యలో అయితే రావడం లేదు. అది అయితే అది ఉన్నప్పుడు అయితే 2 బాక్స్ 3 బాక్స్ తీసుకొని తినేసేవాళ్ళం మేమైతే. సో ఇది చూస్తున్నారు కదా మనకు జ్యూసు ట్యాంగ్. ఇదైతే మనం ఎప్పుడైనా సాఫర్కి వెళ్ళినప్పుడు ఇంటికి తీసుకెళ్తే కనుక నిజంగా అయితే ఇంట్లో ఫ్యామిలీ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇంకా బంధువులు కానీ అందరూ వచ్చినా కూడా ఇంకా జ్యూస్ చేసి ఇవ్వడానికి చాలా చాలా బాగుంటుంది. సో మనం తాగడానికి కూడా బాగుంటుంది. ఇది అయితే మనం దీంట్లో మనకు లెమన్ ఉంది, ఆరెంజ్ ఉంది. ఆరెంజ్ బెస్ట్ అనుకుంటాను నాకు తెలిసి. మ్యాంగోది కూడా ఉంది, అంతకన్నా నచ్చదు మ్యాంగో. ఆరెంజ్ అయితే చాలా బాగుంటుంది చేసి ఇవ్వడానికి కూడా. మనం ఇంకా రంజాన్ టైంలో కూడా చాలా బాగా పనికి వస్తాయి ఇదైతే. సో ప్యాకెట్లు ఉన్నాయి, మనకు కావాలంటే ఇక్కడ ఎయిర్పోర్ట్లో కూడా దొరుకుతుంది, ఇక్కడ కూడా దొరుకుతాయి. ఎయిర్పోర్ట్లో అయితే మనకు లగేజ్ అనేది పట్టదు కాబట్టి ఫ్రీగానే తీసుకెళ్ళచ్చు హ్యాండ్ లగేజ్లో. ఇది వచ్చి ఇంట్లో వస్తువులు, బోకులు గీగులు ఇవన్నీ అయితే ఇక్కడ ఉంటాయి. ఇంకా అలా ఫిబ్రవరి వస్తుంది కదా, ఇలా రిపబ్లిక్ డే అన్నట్టు వస్తుంది కదా మనకు, నేషనల్ ఎలాంటిదో వాళ్ళకు కూడా ఇక్కడ నేషనల్ డే అలా ఫిబ్రవరి అంటారు వీళ్ళు. అందుకోసం డెకరేషన్ చేసుకోవడానికి ఇది అన్ని. ఎవరైనా మీకు లవర్స్ ఉంటే కనుక ఈ టెడ్డీ బేర్ ఇచ్చేసి ప్రపోజ్ చేసేయండి. ఇంకా ఈరోజు వ్యాలంటైన్ డే కాబట్టి బహుశా ఈ వీడియో రేపు రావచ్చు, మొన్నటి రావచ్చు, కాబట్టి ఇంకా అందుకోసం పెడుతున్నాను, ఏమనుకోకండి. ఇంకా ఇక్కడ బుక్ స్టాల్, ఇంకా మొత్తం పిల్లలకి పెన్నులు గిన్నెలు ఏమైనా కానీ బుక్లు గిక్కులు అన్నీ దొరుకుతాయి ఇక్కడైతే మనకు. మనం ఎక్కువగా ఆలోచించుకునేది ఏదంటే సాఫర్కి వెళ్ళినప్పుడు ఇంకా ఇలాంటి బ్యాగ్స్, ఈ బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోవడమే. మనకు సాఫర్లో ఏమైనా లగేజ్ వేసుకోవాలా ఏమైనా వేసుకోవాలా కూడా మనకు ఎక్కువ పడుతుంది. ఇది వెళ్ళినప్పుడు అయితే సాఫర్కి వెళ్ళినప్పుడు ఇది అయితే తీసుకెళ్ళకండి, చాలా బరువు ఇదే అయిపోతుంది మనకు లగేజ్ అయితే పట్టదు ఎక్కువ. సో ఇది ఇలాంటిది తీసుకెళ్ళండి ప్లాస్టిక్ మాదిరిగా. ఇదైతే మనకు హల్కాగా ఉంటుంది, కానీ ప్రైస్ కూడా కొంచెం బెటర్ అనుకుంటా. దీన్ని వచ్చి మనకు తోసుకోవడం పోవడం లాక్కొని పోవడం అంత అవసరం ఉండదు. వాళ్ళు 4 టైర్లు ఉంటాయి, 4 టైర్లు పిక్కొని మాతో పాటు అది కూడా నడుస్తుంటే వచ్చేస్తుంది. సో దాంట్లో లగేజ్ కూడా ఎక్కువ పట్టచ్చు. ఇది వచ్చి నేను ఒకసారి పోయినప్పుడు సాఫర్కి వెళ్ళినప్పుడు ఇది తీసుకెళ్తే కనుక చాలా బరువు, ఇదే 5 కేజీలు వచ్చేసింది దగ్గర దగ్గర. ఇంకా తీసుకోవడం ఎందుకు అవసరం లేదని తీసుకోలేదు. ఇలాంటి బ్యాగ్ ఒకటి నేను తీసుకున్నాను, ఇంకా బ్యాగ్ అయితే ఉంది.
ఫైనల్లీ అయితే మా మేడం అయితే వచ్చేసింది. మా మేడం ఫోన్ చేసింది, కమ్మల కాడికి రా తీసుకోవాలా, కమ్మలు తీసుకున్నాను అన్నది. అందుకోసం అయితే ఇక్కడికైతే వచ్చాను. ఇక్కడైతే మొత్తము 4-5 ఓపెన్ చేసి అయితే పెట్టింది, ఏది బాగుందా అనేది సెలెక్షన్ చేసుకోవడానికి. ఫైనల్ అయితే మా మేడంకి ఇది అయితే నచ్చేసింది. ఇంకా ఇది తీసుకొని ఇంకా తర్వాత వచ్చి ఆ దిండులకు వేసే కవరు, తర్వాత వచ్చి పైన వేసే కవర్ తీసుకోవడానికి కోసం వెళ్ళింది. తనే మా మేడము. ఎందుకంటే మా మేడం ఫేస్ అయితే నేను చూపించలేను, ఇంకా ఎందుకు వాళ్ళు చూపిస్తే కనుక వాళ్ళతో తలకాయ నొప్పి ఎక్కువ, అందుకోసం అయితే నేను చూపించలేదు మా మేడాన్ని. ఇంకా ఇది తీసుకుని మొత్తం ఇంకా క్యాషియర్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. మళ్ళీ అయితే మళ్ళీ మేడం అయితే ఫోన్ పిలిచింది. ఇది చూడండి ఎంత జత్రా చేసి పడేసిందో మా మేడం అయితే ఒకటి తీసుకోవడానికి.